ఏం మంచు చూడట్టుంది బయట. చూపి చూపి. టైం పొద్దున్నే 6:30 అవుతుంది. అబ్బో.
కనిపించట్లేదు అసలు.
అదిగో.
చలి చలిగా ఉంది.
మంచు బాగా పట్టింది. ఏంది అది? ఏంది?
తీ ఫ్రిజ్ the, బల్లుంది.
బల్లె దానికి కూడా భయమేనా? ఏది?
అక్కడ పట్టింది.
ఎడ పెట్టింది?
నువ్వు తలిపేసినప్పుడు అదిగో. అమ్మో.
దానికి కూడా నా కళ్ళు మూసుకోమని చెప్పా. ఇదిగో నీకు స్నాక్స్ కాడ తెచ్చా. పా మట్టు కాడ తెచ్చారా? ఏం తీసేస్తున్నా? మమ్మీకి ఇద్దారా? ఏంది అన్ని ఏడ పెట్టావు?
మళ్ళా నూనె లేదు, అందుకే ఆగిపోయింది.
ఓ, కారం, ఇది సరుపు, నూనె పెట్టినా. ఇవా స్నాక్స్ ఖుషీకి బాక్స్. ఈ కారం అయితే ప్రస్తుతం అంత మామూలుగా అయితే ప్యాకెట్ కారం అయితే వాడం మేము. ఇప్పుడు ఎప్పుడైనా ఇంకా తీసుకొచ్చుకొని ఈ మిరగాయలు అన్నీ దినుసులు అన్నీ తెచ్చుకొని మిక్స్ చేసుకుంటా. ప్రస్తుతానికైతే మనీ ఇంకా రాలేదు నాకు, శనివారం వస్తాయి కదా. ప్రస్తుతం ఉన్న డబ్బులతో అవి తీసుకొచ్చాను, రొటేషన్ అవ్వాలి కాబట్టి. ఇది అది ఎన్ని రోజులు? 10 రోజుల పైన వచ్చిందా కారం ప్యాకెట్? ఓ 2 వారాలు వేసుకోవటమా? నూనె గడ అయిపోయింది కదా, నూనె గడ తెచ్చాను.
అమ్మా.
ఏందో వాళ్ళు ఈ మధ్య డబ్బులు ఎంత సంపాదించినా నిలబడతలా.
ఏంటది? నువ్వు బ్రష్
ఏదో రూపంలో వస్తానే ఉంటున్నాయి, అయిపోతానే ఉంటున్నాయి.
నాది అయిపోయింది, నువ్వు బ్రష్ చేయాలి. నీ బాక్స్ కూడా పెట్టేసా నేను. బ్రష్ చేసి టిఫిన్ చెప్పు. అది కాదు.
మొగ్గల్లో తినండి ముందు.
చెప్పు చెప్పా.
అప్పుడు నోట్లో ఉంది, ఎటు చెప్పిద్ది? కూర్చో ఖుషి, తిరిగి. చట్నీలో పడుతుంది అమ్మాయి.
అటు జరుగు, అటు జరుగు,
తెచ్చుకోవచ్చు.
ఇటు తిరుగు. కొత్తగా ఉంది వాళ్ళ ఖుషి.
పుట్టెంటికలు తీసినారు ఫస్ట్ పిలక.
అయిపోయింది, ఇది అయిపోయింది ఖుషి.
ఇంకొద్దులే బాబా, చాలా తీసే.
ఏ ఇదే లాస్ట్, దారా తినరా.
కడుపు మళ్ళీ ఫుల్ వద్దు.
అంతేం లేదు లేదు, రా ఇట్రా ఇట్రా ఇట్రా. కదిలే మాకు. సరేరా రా. బస్సు హార్న్ కొట్టిందిరా.
అత్తయ్య, ఆ కూరలో కారం ఎక్కువ పెట్టావా? కారం లేదా? నీకు ఎందుకని నచ్చిన పులుసు?
అలా
ఏ ఎట్లా ఉండిద్ది అనుకుని ఎక్స్పెక్ట్ చేస్తావా ఏంది కూరలో?
ఎట్టయినా కానీ ఏదైనా టేస్ట్ ఉంటాయని తినేది.
సరేలే, సాయంత్రం అయినా అదే తినేది, అదే కూర అదే ఫ్రై.
దీన్ని దీన్ని అది ఇచ్చే
వద్దు నాకు బాక్స్లో తీసి పెడతా, ఈవినింగ్ తింటావు. అంటే అన్న ఎక్కువైందా ఏంది?
ఏమనిపించలే, నార్మల్గా ఉంది.
ఇది ఉప్పనే చూసుకో మరి. ఉప్పు
నెయ్యి వేసుకుంటా సరిపోద్ది. ఏంది చాలు చాలు.
చేదు నువ్వు.
వేరే వాళ్ళ కూరలు ఉండేలే మా వాళ్ళే.
నొప్పి.
ఇది పడిద్దాము.
నువ్వే పెట్టింది.
టైం ఎంత అయింది? అబ్బో 8:38 అయింది. కానీ కానీ ఇది లేకపోతే ఇప్పుడల్లా అవదులే. కానీ హైలో పెట్టు,
హైలో పెడితే స్పూన్ కాలిద్ది.
స్పూన్ కాలిద్దా? అది చూడు, అప్పుడు హైలో పెట్టంగానే చూడు.
పనికైతే వచ్చానండి. అలా పొద్దు పొద్దున్నే అసలు మంచు చూడండి ఎట్టుందో, అసలు కనపడట్లా. టైం ఇప్పుడు ఎగ్జాక్ట్గా 10 అవుతుంది. 10 అయినా కానీ అసలు చూడండి ఎలా ఉందో మంచు. వచ్చేటప్పుడు అసలు ఎంత లేట్ అయిందంటే అంత లేట్ అయింది. నేను 4వ ఫ్లోర్లో ఉన్నాను, 4th ఫ్లోర్లో. నేను మొన్న 4 రోజుల నుంచి ఈ దర్వాజాలే వేస్తున్నాను. నేను ఇంకో కుర్రాడు రాలేదు ఇవాళ. అవతల బ్లాక్లో మా వాళ్ళు కలర్ వేస్తున్నారు. నన్ను ఒక్కనే పెట్టాడు మేస్త్రి. ఇవన్నీ హాస్టల్సే మొత్తం. కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వీడియోలు డైలీ పెడదాం అంటున్నాను, కుదరట్లేదు నాకు. నేను పనికి వెళ్తాం వస్తాం, ఒకటే వ్లాగ్ అయిపోతుంది పద్దాక. అందుకని అయితే మ్యాక్సిమం ట్రై చేస్తాను, కానీ డే బై డే మాత్రం వీడియో వస్తూనే ఉంటుంది. ఇదిగో గుడ్లు 3 తెచ్చా. ఏంటి ఎక్కడ పెట్టినా? ఏంది అన్నం వస్తుందా? రేపు అయితే బాక్స్లోకి అయితే కోడిగుడ్డు అయితే వండుతుందండి మానస. నేను పెడుతున్నాను.
ఫ్రిడ్జ్లో పెట్టే
ఏదో తెమ్మన్నావు కదా, ఏం తెమ్మన్నా?
ఏం తెమ్మన్నాను?
ఏదో తెమ్మన్నావు గుర్తురా?
వ్యాజ్లైన్
ఇదిగో
అయ్యేంది సర్ది తింటా నేను.
అవి రేపు ఆడ పెట్టను, నేను పెడుతున్నాను, తర్వాత మార్చుకో. ఆడే సరుకులు వేసేసుకో. ఎంత ఉంది ఎక్స్పైర్ డేట్? ఈ పాకెట్ వ్యాధులేను.
అట్లే.